ఎక్సైట్ అయిపోయినట్టు నాకు అనిపించింది. తర్వాత తాను కొంచెం తగ్గేసి నవ్వు. టోటల్లీ కన్ఫ్యూజ్డ్ క్యాండిడేట్లు వీళ్ళు. వీళ్ళు మాట్లాడే మాటలు కూడా కన్ఫ్యూజ్డ్ ఉంటాయి. పోతే ఒక ప్యాటర్న్ ఉంటుంది వీళ్ళది. ఆడమే పృథ్వీ మీద కొంచెం ఆవేశపడి బీపీ పెంచుకొని నడి రోడ్డు మీద ట్రాఫిక్ నడుస్తుంటే నమాజ్ చేస్తారు. వీడు హిందువులను తిట్టొచ్చు, వివక్ష ఉంది, అంటరాంతనం ఉంది, అన్నికి రాకుంటే గొడవనే లేదురా. జవాబులు చెప్పలేదనుకో నీకు ఏం తెలియదని నువ్వు ఎదవ్వని అర్థం. ప్రేక్షకులకు నమస్తే. ఈ వీడియో యాక్చువల్గా చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను, పోతే నాకు టైం దొరకక కొంచెం బిజీ ఉండి చేయలేకపోయాను. ప్రేక్షకులు, ఈ మధ్యలోనే మన పృథ్వీ ఒక క్రైస్తవుడితో మాట్లాడాడు. క్రైస్తవుడి పేరు I think Moses ఏదో పేరుంది. అఫ్కోర్స్ మోజెస్ అనేది ఫేక్ క్యారెక్టర్ అని తెలుసు. సో ఈయన ఫోన్ చేసి పృథ్వీని ఏదో డిస్కషన్ లాగా నడిచింది. పృథ్వీ కూడా మంచి కౌంటర్ ఇచ్చాడు. అయితే స్టార్టింగ్లో పృథ్వీ కొంచెం ఎగ్జైట్ అయిపోయినట్టు నాకు అనిపించింది. తర్వాత తాను కొంచెం తగ్గేసి నవ్వుతూ ఎక్కడెక్కడ వేయాలో, ఎక్కడెక్కడ వాతలు పెట్టాలో అక్కడ వాతలు పెట్టాడు. అయితే ఆ ఆడియో కాల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, తప్పనిసరిగా అది చూడండి మీరు చూడకుంటే. సో ఈ వ్యక్తి ఎవరైతే క్రైస్తవుడు ఫోన్ చేశాడో అసలు తాను ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, ఎవరికి ఫోన్ చేస్తున్నాడో కూడా తెలియదు ఈ క్యాండిడేట్కి. ఎందుకంటే తాను ఫోన్ చేసింది పృథ్వీ మొబైల్కి. సరే, ఒకవేళ పృథ్వీ మొబైల్కి తాను చేసుంటే తాను చేసేది పృథ్వీ అని, అంటే మీ పేరేంటి అని అడగొచ్చు కదా. సో నాకు కొంచెం ఏమనిపించిందంటే భాస్కర్ అన్నట్టు వచ్చింది, బహుశా నాకు చేయబోయి ఆయనకు చేశాడా మరి నాకు తెలియదు. ఇంకోటి, ఈ నంబర్ ఫేస్బుక్ నుంచి వచ్చింది అంటున్నాడు. నాకు తెలిసి పృథ్వీ ఫేస్బుక్లోనైతే యాక్టివ్గా లేడండి, నేను యాక్టివ్గా ఉన్నాను. పోతే నా నంబర్కి చెయ్యాలి, మరి నా నంబర్కి చేయకుండా తాను పృథ్వీకి చేశాడంటే మరి అంటే టోటల్లీ కన్ఫ్యూజ్డ్ క్యాండిడేట్లు వీళ్ళు. అంటే ఎవరికి ఫోన్ చేస్తున్నామో కూడా వీళ్ళకు నంబర్లు తెలియదు. ఒక ఛానల్లో ఒక నంబర్ దొరికింది అంటే అది వాళ్ళ నంబరే ఉంటుంది, కనీసం ఆ ఛానల్ పేరన్నా చెప్పాలి, ఛానల్ పేరు చెప్పట్లా. సో కన్ఫ్యూజ్డ్ క్యాండిడేట్లు అంటే ఏ రకంగానైతే వీళ్ళు క్రైస్తవం మీద, బైబిల్ మీద కన్ఫ్యూజ్డ్ ఉంటారో వీళ్ళు మాట్లాడే మాటలు కూడా కన్ఫ్యూజ్డ్ ఉంటాయి. పోతే ఒక ప్యాటర్న్ ఉంటుంది వీళ్ళది. ఆ ప్యాటర్న్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. వీడియో కొంచెం పెద్దగా అవ్వచ్చు, బట్ తప్పనిసరిగా చూడండి, ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. సో ఇతడు మాట్లాడుతూ ఎవరితో మాట్లాడుతున్నాడో కూడా తెలీదు.
మాట్లాడడమే పృథ్వీ మీద కొంచెం ఆవేశపడి బీపీ పెంచుకొని గొడవలు చేస్తారెందుకు, సమాజం ప్రశాంతంగా ఉండకూడదా అని నీతి కబుర్లు చెప్తాడు. సో ఒక విషయం నేను చెప్తాను ప్రేక్షకులు, ఈ క్రైస్తవులకు కానీ కమ్యూనిస్టులకు కానీ లేకుంటే ఈ ముస్లిమ్స్కి కానీ ఒక కామన్ ప్యాటర్న్ ఉంటుంది. వీళ్ళు బేసిక్గా హిపోక్రిట్స్ అంటారు. హిపోక్రిట్ అంటే ఎవరో మీకు తెలుసు. వీడు ఏ పని చేస్తాడో ఆ పని మనం చేస్తున్నట్టు మన మీద నింద వేస్తాడు. అంటే ఎగ్జాంపుల్ ఇద్దాం, ఒకడు పచ్చి బూతులు మాట్లాడతాడు, కానీ వాడేం చేస్తాడంటే ఎదుటివాడిని నువ్వు బూతులు మాట్లాడతావని అంటాడు. వీడు వాయిలెంట్ ఉంటాడు, మర్యాదలు అనేవి ఏం పాటించడు. కానీ వీడు ఏం ఆరోపణ చేస్తాడు ఎదుటివాడిని అంటే నీకు మర్యాద లేదు అంటాడు. సో this is hypocrisy అన్నమాట. వాడు ఏవేవైతే చేస్తాడో అవి మీ మీద ఆరోపణ చేస్తాడు. ఇది కామన్ ప్యాటర్న్ కమ్యూనిస్ట్కి, క్రిస్టియన్లకి, ముస్లింలకి. సో ఈ క్యాండిడేట్ కూడా ఫోన్ చేసి పృథ్వీతో ఏమంటున్నాడంటే, మీరు గొడవలు పెడుతున్నారు, India ప్రశాంతంగా ఉండాలి కదా అంటున్నాడు. అసలు గొడవలు పెట్టేది ఎవరండి? ఇప్పుడు మన సభ్య సమాజంలో గొడవలు పెట్టేది ఎవరు? ఏ హిందువు కూడా అంటే తిన్నదరక్క నోటికొచ్చింది ఎవరు మాట్లాడరు. మనం ఏం చేస్తున్నాము? క్రిస్టియన్లు ప్రచారం చేసి నాదే కరెక్ట్ అంటే ఎట్లా అనేది నిజమని అడుగుతున్నాం. ఇప్పుడు ఎట్లా నువ్వు ఇది ప్రశాంతం అంటున్నావు, నీదే నిజం అంటున్నావు, ఇది ఎలా అని అడిగినందుకు గొడవలు వస్తాయా? లేదంటే వీడు బుక్కు పట్టుకొని రోడ్ల మీద పడి నా దేవుడే నిజ దేవుడు, నావుని నమ్ముకుంటే నరకానికి పోతావంటే గొడవలు వస్తాయా? గొడవలు ఎట్లా వస్తాయండి? ఒక ముస్లింని తీసుకుందాం, వీడు వాడి మతాన్ని కవర్ చేసుకుంటాడు, పాటించుకుంటాడు, ప్రాబ్లం లేదు. నడి రోడ్డు మీద నమాజ్ చేయాలా? ఈ మధ్యలో కొన్ని కేరళ నుంచి కూడా వీడియోలు వచ్చాయి, నడి రోడ్డు మీద ట్రాఫిక్ నడుస్తుంటే నమాజ్ చేస్తారు, దీనివల్ల గొడవలు వస్తాయి. అది ఎందుకు చేస్తున్నావురా అంటే వాడప్పుడు రివర్స్లో ఏమంటాడు, గొడవ నువ్వు చేస్తున్నావు, నేను ప్రశాంతంగా నమాజ్ చేసుకున్నాను. అసలు నడి రోడ్డు మీద నమాజ్ చేసుకోవడం ఏంటి అంటే గొడవలు పెట్టేదే వాళ్ళు. ఏమిటి అని అడిగినందుకు నువ్వు గొడవ చేస్తున్నావు, నువ్వు ప్రశాంతంగా ఉన్నదాన్ని అంటే ఇది ఎట్లుంటుందంటే, ఒక సింహం పడుకుందండి, దాన్ని గెలికి దానికి వాతలు పెడితే అది దాడి చేస్తుంది. సో హిందువులు సింహాలాగా ఉన్నారు, అందరు లేరు, కొందరు రియాక్ట్ అవుతున్నారు ఈ మధ్యలో. సో వీడు గొడవలు పెట్టి మన మీద మనల్ని బ్లేమ్ చేస్తాడనమాట.
ఇది కామన్ ప్యాటర్న్ వీళ్ళకి. Communist లు కూడా ఇంతే. వీడు హిందువులను తిట్టొచ్చు, వివక్ష ఉంది, అంటరాంతనం ఉంది, అన్నీ తిట్టొచ్చు. మనం ప్రశ్నించినాం అనుకో, ఏంద్రా నువ్వు గొడవలు పెడుతున్నావు అంటాడు. అంటే గొడవలు పెట్టేది వీళ్ళు, కానీ బ్లేమ్ చేసేది మనల్ని ప్రశ్నలు అడిగినందుకు. సో ఈ క్యాండిడేట్ కూడా సేమ్ ప్యాటర్న్ ఫాలో చేస్తున్నాడు. పృథ్వీకి ఫోన్ చేసి మీరు గొడవలు పెడుతున్నారు, ప్రశాంతంగా ఉండనీయట్లేదు. అరే నువ్వు మా ఇండ్ల మీదకి రాకుంటే గొడవనే లేదురా, నీ మతాన్ని మడత పెట్టుకొని నువ్వు ఎక్కడన్నా పెట్టుకో, ఇప్పుడు గొడవలే ఉండవు. నువ్వు మా ఇండ్ల మీదకి వచ్చి నాదే నమ్ముకో, నాదే నిజం అన్నప్పుడు గొడవ వస్తుంది. నువ్వు అసలు మా జోలికి రాకు, నువ్వు చర్చిలో ప్రార్థనలు చేసుకొని ఆ దిక్కుమాలిన మతం ఏదైతే ఉందో దాన్ని పాటించుకుంటూ నీ మానాన నువ్వు ఉండు, మేము నీ జోలికే రాము. సో గొడవలు పెట్టేది ఎవరు? గొడవలు పెట్టేది మీరు. కానీ ఈ క్యాండిడేట్ ఏం చేస్తున్నాడు? మీరు గొడవలు పెడుతున్నారు అని మొదలుపెట్టాడు. అది ఫస్ట్ పాయింట్ నేను చెప్పాలనుకున్నది. నెక్స్ట్ ఏమంటున్నాడు వీడేమంటున్నాడంటే ఏకవచనం మీద మాట్లాడుతున్నాడు. పృథ్వీని నువ్వు అట్లా చేస్తావు, మీరు అట్లా చేస్తారు అని గొడవలు పెడుతున్నారు అని ఎల్ కొడుకు ఎల్ పదాన్ని వాడుతున్నాడు ఈ క్యాండిడేట్. అంటే వితౌట్ ప్రొవకేషన్ ఒక తెలియని వ్యక్తితో ఎలా మాట్లాడాలండి? మీరెవరండి అని అడగాలి కదా. వీడు అట్లా కాదు, గొడవలు పెట్టే ఎల్ కొడుకులు అని మాట్లాడుతున్నాడు వీడు. అంటే మాట్లాడడమే రెచ్చగొడుతున్నాడు. ఇది కాకుండా పృథ్వీని ఏకవచనంతో పిలుస్తున్నారు. సామాన్యంగా ఏంటండి, మీరెవరండి, మీ నంబర్ నాకు దొరికింది ఫేస్బుక్లో, ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఏం చేద్దాం, ఈ మాట చూడండి. వీడేం మొదలు పెట్టడమే నువ్వెవరు, గొడవలు చేస్తున్నారు అని ఎల్ కొడుకులు అనే పదాన్ని వాడుతున్నాడు ఈ క్యాండిడేట్. అంటే వీళ్ళు చేసేది మన మీద వేస్తారు. ఫస్ట్ క్లాస్ హిపోక్రైట్స్ అండి వీళ్ళంతా. సో ఇలా నడుస్తుంది. సో అప్పుడు పృథ్వీ కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఎమోషనల్ అనిపించి కొంచెం ఆవేశంగా అనిపించిన తర్వాత తర్వాత మెల్లగా పృథ్వీ కూడా కంట్రోల్ చేసుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు. సో ఇమాజిన్ చేసుకోండి ప్రేక్షకులు, ఒక క్రైస్తవుడు మన దగ్గరకు వచ్చి నేను సువార్త చెప్తాను అన్నాడు. ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, నేను నువ్వు చెప్పే సొల్లు కబుర్లన్నీ వింటా, పోతే నేను నీకు బొట్టు పెడతా, ప్రసాదం ఇస్తా, తిను, తర్వాత మాట్లాడుకుందాం. అప్పుడు వాడేమంటాడు, నా మతం ఒప్పుకోదు అంటాడు. అరే ఈ సన్నాసులకు చెప్పాల్సింది ఏంటంటే, నీ సొల్లుని నా మతం ఒప్పుకోదు కదా, మా ధర్మం నీ సొల్లుని ఒప్పుకోదు. శవం చచ్చింది, మూడు మేకులు కొట్టారు, దీన్ని సనాతన ధర్మం ఒప్పుకోదు.
సో బొట్టు పెట్టుకోవడం నా మతం ఒప్పుకోదు, ప్రసాదం తినడం ఒప్పుకోదని నువ్వంటున్నావు. నీ నీ ఏమంటారు దీన్ని, నీ దిక్కుమాలిన మతాన్ని నా ధర్మం ఒప్పుకోదు. మరి అది కూడా ఉంది, అది తెలుసుకో నువ్వు. సో ఈడేమంటాడంటే వాళ్ళు చెప్పడానికి వచ్చినప్పుడు ప్రశ్నలు అడగొద్దంట. మరి ప్రశ్నలు అడగకుంటే నువ్వు చెప్పేది ఎట్లా నిజమని నాకు తెలియాలి? నువ్వు ఒక దిక్కుమాలిన మతాన్ని నమ్ముకున్నావు. ఇప్పుడు మాకు క్వశ్చన్ నువ్వు ఇట్లా చెప్పావు, మా యేసు ఉన్నాడు, మూడు మేఘలకు చచ్చాడు, శవం అయిపోయాడు, ఎట్లా రాని మేము అడిగినప్పుడు జవాబులు చెప్పాలి. నువ్వు జవాబులు చెప్పలేదనుకో నీకు ఏం తెలియదని నువ్వు ఎదవని అర్థం. ఇంకోటి, నువ్వు ఎదవనుకో నీలాంటి ఎదవతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. అది సరే. ఇప్పుడు కొందరు ప్రశాంతంగా మాట్లాడతారు, కొందరు చెప్పు తీసుకొని కొడతారు. చెప్పు దెబ్బలు తినేది ఉంటేనే నువ్వు రా మా దగ్గరికి, ఎందుకంటే అది మీ వాడే చెప్పాడు, అంతం వరకు భరించిన వాడికే ఆ పరలోకం దొరుకుతుంది అన్నట్టు యేసు చెప్పినట్టు గుర్తు. సో నువ్వు వచ్చి సువార్త చెప్పినప్పుడు చెప్పు దెబ్బలు తినడానికి కూడా రెడీగా ఉంటేనే రా, లేకుంటే రావద్దు. ఇంకోటి, మేము అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పే దమ్ము ధైర్యం ఉంటేనే రా, లేకుంటే ప్రచారం మానుకో, ఇంట్లో కూర్చో. లేదంటే నువ్వేమనుకుంటావంటే నువ్వు చెప్పగానే ఆహా అనేసి మారిపోతారా మతం? అలాంటి వాళ్ళు ఉంటారా? నువ్వు అలాంటి ఎదవైతే నేనేం చేయలేను కానీ. సో ఇలా అనమాట. అంటే ఏ ప్రశ్నలు అడగొద్దు అంటే వీడు చెప్పగానే ఒప్పేసుకోవాలి. ఇప్పుడు వీడేమంటాడు, సువార్త చెప్పడం అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. రాజ్యాంగం సువార్త చేయమని ఎక్కడ చెప్పింది? ప్రచారం చేయమని చెప్పింది. నువ్వు ప్రచారం కూడా పద్ధతి ప్రకారం చేయాలి. ఇంకోటి, నువ్వు చెప్పే దాని మీద ప్రశ్నలు అడిగే అధికారం కూడా రాజ్యాంగం ఇచ్చింది. సో ప్రశ్నలు అడిగినప్పుడు నేను చెప్పా అంటే చెప్పు తెగుద్ది. అర్థమైందా? నువ్వు చెప్పినప్పుడు దానికి ప్రశ్నలకి జవాబు కూడా చెప్పాలి. మరి అది రెడీ ఉంటే రా, లేకుంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చో. సో జవాబు చెప్పలేదనుకో ఏమవుతుందో తెలుసు నీకు. జవాబు చెప్పాలి. నేను చెప్పానండి, రాకు మరి, ఎందుకు వచ్చావు? బిచ్చమెత్తుకోవడానికి వచ్చావా? ఇంట్లో కూర్చో. బైబిల్ మీద ప్రశ్నలు జవాబులు చెప్పే దమ్ము ధైర్యం లేకపోతే రాకు. ఆ బైబిల్ని మడత పెట్టుకొని ఎక్కడన్నా పెట్టుకో. అర్థమైందా? సో పృథ్వీని డైవర్ట్ చేయడానికి వీడు చాలా ట్రై చేశాడు. ప్రశ్నలు అడగొద్దంట, అంటే మనకు హక్కులు ఉండవు కానీ వీడు మాత్రం అన్నీ చెప్తాడంట. సో అట్లా జరిగింది డిస్కషన్. సో ఐడల్ వర్షిప్ గురించి ఇవన్నీ చెప్తూ, ఐడల్ వర్షిప్ అంటే వ్యభిచారం అని బైబిల్లోనే ఉంటుంది. మరి అలాంటి పదాలు వాడితే హిందువుల కోపం రాదా? హిందువులు ప్రశ్నిస్తారు కదా, జవాబు చెప్పాలి. నీ దిక్కుమాలిన బుక్కే సమాజంలో గొడవల్ని చేస్తుంది. లేకుంటే ఆ వచనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని పీకేసుకో.
విగ్రహాలని పూజించడం వ్యభిచారం కాదని ఉంది కదా, అవి చింపేసుకోను, చింపేసుకోని రా, అబ్జెక్షనబుల్ కంటెంట్ నీ దగ్గర ఉంది, నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే చెప్పెట్టుకొని కొడతారు నేను మరి, ఎందుకంటే అలాంటి వివక్ష ఉంది. సో ఇలా ఆ ఆడియో డిస్కషన్ నడుస్తూ ఉంది. తర్వాత ఏమైంది, ఈ క్యాండిడేట్ తిరిగి తిరిగి తన గేమ్ ఏదైతే ఆడాలనుకున్నాడో అది నడవలే కొంచెం సేపటికి. తర్వాత ఈ క్యాండిడేట్ ఏం చెప్పాడు, వేదాలు ఎన్నో తెలుసా అని మొదలుపెట్టాడు. వేదాలు నీకెందుకు రా, నువ్వు క్రిస్టియన్ అయిన తర్వాత నీకు వేదాలు ఎందుకు అంటే నీ ఈ 1000 పేజీల ఈ పనికిరాని పుస్తకంలో మ్యాటర్ లేదా? వీడు అడిగి తర్వాత తిప్పి తిప్పి యేసు వేదాలలో ఉన్నాడు అని మెల్ల, అంటే వీడికి బైబిల్ మీద డిస్కషన్ రాక లాజిక్తో ఫైట్ చేయలేక మెల్లగా ఏం చేశాడంటే వేదాలలోనే యేసు అన్నాడు. ఇక్కడ నాకు తెలిసి పృథ్వీ మా చెప్పుతో కొట్టినట్టు జవాబులు చెప్పాడు. అంటే మూత్ర ప్రోక్షణం, పాపము, వేశ్యాపుత్రుడు ఇవన్నీ చెప్పేసరికి తోక మర్చుకున్నాడు. మర్చుకున్నప్పుడు నెక్స్ట్ ఏం చెప్పాడు, నీ కులం ఏంది చెప్పు అని అంటరానితనము, మమ్మల్ని గుడిలోకి రానియలేదు అని కొత్త నాటకం మొదలుపెట్టాడు. నాకు తెలిసి ప్రేక్షకులు, ఇది స్టాండర్డ్ గేమ్ అన్నమాట. వీడికి బైబిల్ ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు, సబ్జెక్ట్ తెలియదు, తిప్పి తిప్పి అంటరానితనం దగ్గరకు వస్తారు. అరే నీ బుక్లో ఎంత వివక్ష ఉందిరా, ఎంత వివక్ష ఉంది? ఇజ్రాయలీలేమో ప్రతిష్ఠిత జనమంట, మిగతా వాళ్ళేమో అన్యులంట వేరేనా? ఇది వివక్ష కాదా? అసలు ఆ బలి జరిగే ప్రాంతంలో కేవలం లేవీలే ఉండాలి, ఆ లేవీలే బలిలు ఇవ్వాలి, ఇది వివక్ష కాదా? లేవీలు కానోడు ఎవడొచ్చినా దాన్ని అని చంపేయమంటుంది కదా బైబిలు, మరి ఇది వివక్ష కాదా? ఆ 12 తెగళ్ళకే దేవుణ్ణి నేనని చెప్పుకున్నాడు, ఇది వివక్ష కాదా? వీటిని మ్యాక్సిమం పృథ్వీ కవర్ చేసేసిండు, మ్యాక్సిమం కవర్ చేసేసిండు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ఈ క్యాండిడేట్కి. అర్థం కాక టాపిక్ డైవర్ట్ డైవర్ట్ డైవర్ట్. అంటే ఎంత పనికి మాలిన సన్నాసులండి, ఒక్కడికి సబ్జెక్ట్ ఉండదు, వాళ్ళ బైబులే వాళ్ళకి తెలీదు. వీడొచ్చి మనల్ని హిందూ గ్రంథాల మీద ప్రశ్నిస్తాడు. అఫ్కోర్స్ ఏదో హిందూ దాని మీద కూడా కొన్ని ప్రశ్నలు వేసినట్టున్నాడు ఈ క్యాండిడేట్. మ్యాక్సిమం పృథ్వీ దీన్ని కూడా చెప్పుతో కొట్టినట్టు సమాధానాలు ఇచ్చాడు. ఇక నెక్స్ట్ ఇవన్నీ కుదరకపోతే ఈ క్యాండిడేట్ నెక్స్ట్ దేనికి వెళ్ళాడండి, మనం పర్సనల్గా కలుద్దాం, నేను మాట్లాడి నిన్ను కన్విన్స్ చేస్తా. అరే ఫోన్లోనే చెప్పడం నీకు చేత కావట్లేదు, నువ్వు పర్సనల్గా పోయి చెప్తావా అంటే వీళ్ళ ప్యాటర్న్ ఏముంటుంది ప్రేక్షకులు, నేను పర్సనల్గా కలుస్తా, నేను ఆన్లైన్లో రాను, సోది కబుర్లండి. దీనికి మ్యాటర్ ఉంటే ఇప్పుడు పృథ్వీ లింక్ ఇస్తాడు, స్టీమ్ యార్డ్ లింక్ క్రియేట్ చేసి అక్కడ వచ్చి నిరూపించవచ్చుగా. వీడు నిరూపించాడు, ఎందుకంటే వీడికి బైబిలే తెలియదు, అది ప్రూవ్ అయిపోయింది ఆడియో కాల్లో.
సో నేను వస్తా పర్సనల్గా. సో ఇక్కడ పృథ్వీ బ్రహ్మాండమైన కౌంటర్ ఇచ్చాడు. నీది మొత్తం సంకనాకిపోతేనే అప్పుడు నువ్వు నన్ను పర్సనల్లీ కలవగలుగుతావు, మేము బయటికి వచ్చిన రోజు నువ్వు పరిగెత్తుతావురా అని చెప్పాడు. వాస్తవమే. ఇప్పుడు ఇమాజిన్ చేయండి, మేము ఏదైతే యూట్యూబ్లో ఇట్లా ప్రత్యక్షంగా మీకు కనిపిస్తున్నామో చాలా తక్కువ మంది ఉన్నాం. కనిపించని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇట్లా నాలాగా బయటికి వస్తే ఎట్లా ఉంటుంది? గడగడలాడతారు వీళ్ళు. సో ఆ విషయం కూడా చెప్తే వీడికి ఫోన్ చేశాడు, ఏదో చెప్పాలనుకున్నాడు, ఏదో చేద్దామనుకున్నాడు, మొత్తం కైమా కొట్టేశాడు పృథ్వీ. సో అది ఫెయిల్ అయిపోయింది. సో నెక్స్ట్ పృథ్వీ ఎక్స్పోజ్ చేసింది ఏంటంటే వీళ్ళు ఎంత యాంటీ నేషనల్స్ అది ఎక్స్పోజ్ చేశాడు. అంబేద్కర్ని కోట్ చేశాడు. మతం మారగానే జాతీయత భావం పోతుంది, దేశద్రోహులు అవుతారు అన్న, దేశాన్ని ముక్కలు చేసి మాకు ఇవ్వండి, ఇవన్నీ ఎక్స్పోజ్ చేసేసరికి ఈ క్యాండిడేట్ అంబేద్కర్ని కూడా కోట్ చేయడం మానేశాడు. ఓకేనా? సో ఇలా ఫోన్ కాల్ ఆల్మోస్ట్ అది 1 hour 13 minutes ఎంతో ఉంటుంది, అది పోయింది. నెక్స్ట్ మనుధర్మశాస్త్రం అంటాడు, బైబిల్ అంటాడు, అంటే ఏది డిస్కషన్ రావట్లేదు వీడికి. ఎందుకంటే బేసిక్గా సబ్జెక్ట్ ఉండదు, బైబిల్ చదవరు, ఏం చదవరు. సో విశ్వాసం గురించి మాట్లాడతాడు. నీ విశ్వాసం మేము ఏం చేసుకుంటారా? నీ పనికి మాలిన విశ్వాసం మా దమ్మిడికి పనికిరాదు, మా చెప్పులు తుడుచుకోవడానికి కూడా పనికిరాదు నీ విశ్వాసం. ఏం చేసుకోండి మేము చెప్పు. సో ఇలా దీనికి సమాధానం చెప్పాలి ఫోన్ చేసి. అంటే ఏదో పొడి చేద్దామని ఫోన్ చేసినట్టున్నాడు, ఏది కుదరలే. సో అఫ్కోర్స్ పృథ్వీ ఒక అప్రోచ్లో వెళ్ళి చాలా ప్రశాంతంగా, ముందు కొంచెం ఆవేశం ఉండింది, తర్వాత ప్రశాంతంగా కౌంటర్ ఇచ్చాడు. అల్టిమేట్లీ ఏం చెప్పాలో ఈ క్యాండిడేట్కి అర్థం కావట్లే. మళ్ళీ ఫోన్ చేస్తా, నేను మళ్ళీ ఫోన్ చేస్తా అని ఏం చేశాడంటే సనాతన ధర్మం వైపు క్వశ్చన్స్ చేశాడు. నీకు బైబులే అర్థం కాలేదు బాసు, నీకు సనాతన ధర్మం ఎందుకు అంటే శ్రీకృష్ణుడు మన్ను తింటే దాంట్లో సృష్టి అంతా కనిపించింది, మళ్ళీ ఎక్కడో అంటే అర్త్ని సర్పం మోస్తుంది అన్నట్టు చెప్పాడు. రిఫరెన్స్ చెప్పాలి కదా, నువ్వు మాట్లాడినప్పుడు ఏం చేయాలి, రిఫరెన్స్ చెప్పాలి. నీకు బైబిల్ రిఫరెన్స్లే తెలియదు నాకు తెలిసి, నా పృథ్వీ చెప్తేనే నీకు తెలుస్తుంది, నువ్వు బైబిలే చదవలే. సో నాకు తెలిసి ప్రేక్షకులు, ఈ మోసెస్ అనే వ్యక్తి వచ్చి టోటల్గా తన్నిచ్చుకొని వెళ్ళాడు, తన్నిచ్చుకున్నాడు, చెప్పు దెబ్బలు తిని వెళ్ళాడు, టు బి హానెస్ట్. సో ఇది కామన్ ప్యాటర్న్ అండి. ఈ వీడియో గురించి నేను ఎందుకు మాట్లాడాలి అంటే క్రిస్టియన్ల ప్యాటర్న్ ఉంటుంది. ఫస్ట్ తిట్టడానికి ప్రయత్నం చేస్తారు. మనం బైబిల్తో కౌంటర్ ఇచ్చామనుకోండి, హిందూ గ్రంథాల మీదకి వెళ్తారు. దానికి మనం ఆన్సర్ ఇచ్చామనుకోండి, అంటరానితనం, వివక్ష, గుళ్ళోకి రానియలేదు అని కొత్త నాటకం మొదలు పెడతారు.
అది కొట్టామనుకోండి, మీ వేదాలలోనే మా యేసు ఉన్నాడు అని కొత్త నాటకం మొదలు పెడతారు. అంటే ఒకటే ప్రేక్షకులు, వీళ్లకు సబ్జెక్టు సున్నా, లాజిక్ సున్నా, ఏది ఉండదండి, ఏది ఉండదు, కామన్ సెన్స్ ఉండదు. ఇన్ఫ్యాక్ట్ అనేక సార్లు నేను నిరూపించాను, ఏ బైబిల్ చదవకుండా ఎవడో ఒక పనికిమాలిన పాస్టరు మాయ కబుర్లు చెప్తే అది నమ్మి మారుతారు. తర్వాత ఆ బైబిల్ చదివి బుర్ర పిచ్చెక్కి ఇట్లా పిచ్చోళ్ళలాగా తయారవుతారు. మనం బైబిల్ మీద ఒక్క ప్రశ్న వేస్తే జవాబు చెప్పడానికి ఈరోజు పాస్టర్లు రావట్లేదండి. ఒక్క పాస్టర్ రావట్లేదు డిబేట్కి. ఎందుకు రావట్లేదు? బైబిల్లోనే లేవు ప్రశ్నలు. ఆ ప్రశ్నలకి బైబిల్లో సమాధానాలు లేవు. కాబట్టి వీళ్ళేం చేస్తారు? హిందూ గ్రంథాలను ముందేసుకొని తిట్టడం. అరే, మీ మతం నిజమని మీరు నమ్మితే ఫస్ట్ మీ దాని మీద చర్చకు రావాలి. ఇంకోటి ఎప్పుడు రావాలి? నేను నిరూపించగలను అని కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు రావాలి. కానీ వీళ్ళకు కాన్ఫిడెన్స్ లేదు. ఎందుకంటే వీళ్ళకు కూడా తెలుసు బైబిల్ని ముందేసుకుంటే మమ్మల్ని తుక్కు తుక్కుగా కొట్టేస్తారని వీళ్ళకు కూడా తెలుసు. అందుకే వీళ్ళు టాపిక్ డైవర్ట్ చేసి అంటరానితనము, గుళ్ళోకి రానియలేదు, లేదంటే మీ గ్రంథాలు ఎట్లున్నాయి, మా గ్రంథాలు ఎట్లుంటే నీకెందుకురా, నువ్వు ఆల్రెడీ వదిలిపోయావుగా, నీ బైబిల్ మీద ఏడువు రాదు, నీ బైబిల్ మీద ఏడుపు ఏడు, ఏడ్చి అది ఎట్లా నిజమో నిరూపించు, అది నిరూపిస్తే మేము కూడా ఒప్పుకుంటాం. కానీ నాకు తెలిసి ఇక్కడున్న పాస్టర్లు కాదండి, పోపులు ఇంకెవడైనా ఉంటే వాడు వచ్చినా కూడా దీనికి జవాబులు చెప్పలేడు. ఎందుకంటే బైబిల్లోనే దీనికి జవాబులు లేవు. మేము అడిగిన ప్రశ్నలకి బైబిల్లో జవాబులు లేవు. ఎందుకు? బైబిల్ అనేది అసంపూర్ణమైన గ్రంథం. 40 మంది తాగుబోతులు రాసుకున్న బుక్ అది. 40 మంది రాసారా ఇంకెక్కువ రాసారా మనకు తెలియదు, కానీ రాసినోడికి బ్రెయిన్ లేదు. ఆ బ్రెయిన్ లేనోడు రాసిన బుక్ను పట్టుకొని ప్రచారం చేసి అమాయకులను మభ్యపెట్టి మతం మారుస్తున్నారు. మాలాంటి వాళ్ళ దగ్గర రారే, రండి రా మా దగ్గర రండి, ప్రూవ్ చేయండి బైబిల్ ఎట్లా దైవ గ్రంథం, అక్కడున్న దేవుడు ఎట్లా దేవుడు, ఒకడు 3 మేకులకు సస్తే ఎట్లా పాపాలు పోతాయి, సైంటిఫికల్గా నిరూపించండి. నిరూపిస్తే మేము నమ్ముకుంటాం. సో ఇవి కొన్ని పాయింట్స్ నాకు ఆ ఆడియోలో అనిపించింది ప్రేక్షకులు. సో మీరు కూడా ఆ ఆడియోని ఒకసారి వినండి, పెద్ద ఆడియో బట్ వినండి, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తాయి. ఎందుకంటే పృథ్వీ బ్రహ్మాండంగా మాట్లాడాడు, బ్రహ్మాండంగా కౌంటర్ చేశాడు. So again Prithvi, hats off to you. బ్రహ్మాండంగా వాయించారు ఈ మోజెస్ని. Keep doing. So ప్రేక్షకులు, ఈ ఆడియో గురించి కానీ నేను చెప్పిన పాయింట్స్ గురించి మీరేమనుకుంటారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.